మీకు మచ్చుకు ఒక ఉదాహరణ చెప్తా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడైతే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టిందో అది చట్ట వ్యతిరేకము, అంతర్రాష్ట్ర సమస్య. అది కేంద్రం నుంచి జల సంఘం నుంచి నీటి కేటాయింపు లేకుండా, అనుమతులు లేకుండా చేపట్టే ప్రాజెక్టు కాదని మనం ఆందోళన చేసినాం, ఆపినాం. అప్పుడు చర్చ జరిగింది. ఆ టైంలో కేసీఆర్ గారు ఒక నీటి బాంబు వేసినారు. సరే, మీకు ఆడ నీళ్లు ఉన్నాయి కాబట్టి మేము తోడిపోసుకుంటామని తొండి మాటలు మాట్లాడుతున్నారు కదా, దానికంటే పైనే జూరాలకు కింద శ్రీశైలానికి పైన నడుమ మేము ఒక మళ్ళా రిజర్వాయర్ కడతాం, ముప్పై ఐదు నలభై టీఎంసీల నీళ్లను వాడుకుంటాం, మా హక్కు మాకుంటది కదా అని చెప్పి జీవో విడుదల చేసినారు. జీవో ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఒకటి. ఇందులో ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఎంత ముందు చూపుంటే ఈ ఆలోచన వస్తుంది. రేపటికి ఏనాటికైనా నీళ్ల విషయంలో తొండి జరిగితే మనం ముందస్తు జాగ్రత్తగా ఉండాలనే కోసం ఆయన జాగ్రత్త అయింది. సుంకేసులు కడితే యువతల పక్క కెనాల్ కూడా గతి లేదు, మొత్తం నీళ్లు అవతలకే పోతాయి. అందుకే సుంకేసుల కాడ తుమ్మిళ్ళ కాక సుంకేసుల దగ్గర రాజోలి దగ్గర ఒక లిఫ్ట్ పెట్టాలని కూడా జీవో ఇచ్చిన ఆయన. పులిచింతల కింద ఉంది, ఆ పులిచింతల కాడ కూడా లిఫ్ట్ పెట్టాలని జీవో ఇచ్చిన. నాగార్జున సాగర్ టేల్పానికి వెళ్ళి కూడా నీళ్లు లిఫ్ట్ చేయాలని జీవో ఇచ్చిన. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జీవో ట్వంటీ ఫోర్ లో సార్ చదువుకోండి. మా ప్రభుత్వం కేసీఆర్ గారు ఎంత ముందు చూపు ఆలోచన చేసిండ్రో ఇప్పటికైనా మీకు అర్థమవుతుంది. ఆంధ్ర వాళ్ళ ట్రాప్ లో పడి మీ ముఖ్యమంత్రి అంటే నేరుగా వాళ్ళ కింద పనిచేస్తున్నాడు. మీకేమైంది? అసలు సిసలు కాంగ్రెస్ కదా మీరు చెప్పుకునే భాషలో. మీరే పిసిసి ప్రెసిడెంట్ చేస్తారు కదా చాలా ఏళ్ళు. సగానికి సగం మంది డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు ఇలా మీ పార్టీలో. వాళ్ళు మీరు అసలు సిసలు కాంగ్రెస్ వాళ్ళు, మీరు మీరు ఎట్లా ఆంధ్ర రాజకీయ నాయకత్వానికి ఉడిగం చేస్తారు? ఇంకోసారి జూరాలకెళ్ళి నీళ్లు తీసుకునేది ఉంటే శ్రీశైలంకి వెళ్ళి తప్పు అని ఎవడైనా మాట్లాడితే వాడు పాలమూరు ద్రోహే, పాలమూరుకు వ్యతిరేకే, తెలంగాణకు వ్యతిరేకే. ఇది ప్రజలోకి మేము బలంగా తీసుకొని పోతాం. ఈ వాస్తవాలను వివరించేటువంటి పని హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
ఇంకొక ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తాను. అవి ఏ పంపులైనా సరే ఇప్పుడు నడుస్తున్నటువంటి పంపులు నలభై నలభై ఐదు రోజుల కంటే మించి నడవవు. ఈరోజు శ్రీశైలం మీద పెట్టినటువంటి పంపులు ఏవైతే కేఎల్ఐ పంపులు ఉన్నాయో, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పంపులు ఉన్నాయో రెండు వందల ఇరవై నుంచి రెండు వందల నలభై రోజులు నడుస్తున్నాయి సగటున ప్రతి ఏడు. అంటే శ్రీశైలంలో నీళ్ల లభ్యత ఉంది కాబట్టి మీకు కావలసినన్ని రోజులు పంపులు నడుస్తాయనడానికి నడుస్తున్న కేఎల్ఐ పంపులు సాక్ష్యం అయితే, జూరాలలో నీళ్లు లేవనడానికి అది తెలివి తక్కువతనం అని చెప్పడానికి నలభై నలభై ఐదు రోజులకే పంపులు బంద్ అవుతాయి. భీమాకు జూరాలకు క్రాప్ హాలిడే ఇస్తాం మేము ఘనమైన సర్కారు అని చెప్పుకునేటువంటి మీ సర్కారు దీనికి నిదర్శనం. ఈ తెలివి ఈ తెలివితక్కువతనం ప్రజల్లోకి పోవాలనేటువంటి ఉద్దేశంతోనే మరో జల పోరాటానికి శ్రీకారం చుడుతున్నది బీఆర్ఎస్. ఇది కేవలం పాలమూరు ప్రయోజనం, రంగారెడ్డి ప్రయోజనం, నల్గొండ ప్రయోజనం, కృష్ణానది జలాల మీద హక్కు భుక్తమైనటువంటి అసలు సిసలు హక్కుదారుల యొక్క న్యాయమైనటువంటి పోరాటం. Thank you.